పెందుర్తిలో ముస్లిం భవనాన్ని ప్రారంభించిన రాష్ట్ర ముస్లిం మైనార్టీల న్యాయశాఖ మంత్రి ఎంఎన్డి ఫారూక్, రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ సిహెచ్ అయ్యన్న పాత్రుడు హాజరైన పలువురు ఎమ్మెల్యేలు, ముస్లిం పెద్దలు.
ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన అతిథులందరికీ ప్రత్యేకమైన ఇబ్బందుల్ని పెద్దల దృష్టికి తీసుకెళ్లే నేపథ్యంలో అందరూ కూడా దయచేసి సైలెంట్ గా ఉండండి. అస్సలాము అలైకుం.
ఏవైతే మీరు తీర్మానాలు చేస్తారో నాకు ఇప్పుడు లెటర్ ఇచ్చారు మంత్రి గారికి, స్పీకర్ గారికి, నాకు అవి నేను ఇప్పుడు చూసుకుంటాను. ఏవైతే మేము చేయగలిగిన ఉన్నాయో కాకుండా మేము చేసి తీరుతామని మరొకసారి మీకు మాటిస్తూ, మీరు కానీ పెద్దలు కానీ మరి మన్నించాలి, నేను వెళ్తున్నందుకు అన్నాను.
అమ్మా బాబు నువ్వు నిశ్శబ్దంగా ఉండి.
ఆయన క్యాబినెట్ ర్యాంకింగ్ సిస్టమ్ సలహా ఇచ్చి అబ్బాయికి ఒక సలహా ఇచ్చి ఆ సలహా ఇస్తే పాటిస్తాం. రాజకీయాలు మాట్లాడడానికి రాజకీయాలు మాట్లాడడానికి నేను ఒకటి నాలుగు ఎకరాలు ఒకటి మాట్లాడడం కాదు. నేను ఇది వ్యవసాయం అది కాదు కదా కావాల్సింది. నేను ఒకటే బాగుపడడం కాదు, అందరూ బాగుపడాలి. మనం అందరూ బాగుపడడానికి మనం ఏం చేయాలి? మన పిల్లలు ఫస్ట్ ఆర్థిక పరిస్థితి సాధించగలుగుతాం. ఆర్థికంగా ఎదగకపోతే ఏమి సాధించలేము. కాబట్టి మనము ఈ కార్పొరేషన్ కలిపి చేస్తాము, కార్పొరేషన్ ఈ కార్పొరేషన్ ఇంకో కార్పొరేషన్ సృష్టిస్తాం, చేస్తాం. మనం సమాజానికి చేసే కార్యక్రమాలు చాలా మంది కోరుతున్నాను. ఫైనాన్స్ ఫైనాన్స్ కార్పొరేషన్, ఫైనాన్స్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ నేను నేను డైరెక్టర్ గారు మాట్లాడి ముఖ్యమంత్రి అక్కడే వచ్చేది. అంతా ఎక్కడ వస్తుందంటే ఆ వాడ ఎస్ఐ కాడ వస్తుంది. నా వాడ మీ వాడ మీ వాడ కావాలి అన్నాడు. ఎవడో కూడా మన వాడు ఉన్నాడని ఆలోచన చేయడు. వాడు అది మంచిది కాదు. వాడు ఏం చేయాలి? నేను ఎందుకు చేయాలి? నేను కూడా మా ఊరు కావాలి.
అప్పడాలు కానీ, పూతరేకులు కానీ, బట్టలు కానీ ఇవన్నీ తయారు చేసి ఒక సంస్థ ఇస్తున్నాం. ఆ సంస్థ వాడు ఏం తెలుసా, శుభ్రంగా చికేమన్నట్టు ప్యాకింగ్ చేస్తున్నాడు. ఆ తీసుకొచ్చి విశాఖపట్నం షాపింగ్ మాల్లో అమ్మితే అక్కడ ఐదు రూపాయలు కొన్నాడు, ఇక్కడ ముప్పై రూపాయలు అమ్ముతున్నాడు. చికేమంటారు కదా, నర్సీపట్నం చికేమన్నారు మామూలు డైరెక్ట్ చెప్తే. పచ్చడి సీసా, ఆవకాయ పచ్చడి సీసా అక్కడ ఆరు రూపాయలు కొంటున్నాడు, సీసాలు వేస్తాడు, ఒక స్టిక్కర్ అంటిస్తున్నాడు. విశాఖపట్నం తీసుకొచ్చి సూపర్ బజార్లో అమ్మితే ముప్పై రూపాయలు అమ్ముతున్నాడు. ఆ విధంగా ఆలోచిస్తే ఎందుకు ఎందుకు సంపాదించలేమండి? భర్తతో పాటు భార్య కూడా నాలుగు డబ్బులు సంపాదిస్తే కుటుంబం బాగుపడుతుంది. లాస్ట్కి వస్తున్నాను నేను.
శ్మశానాల చుట్టూ ప్రహారీ కూడా కట్టించండి. అది చాలా ఇంపార్టెంట్. ఫరూక్ గారు ఇందాక మీకు కారులో కూడా చెప్పాను, ప్రతి శ్మశానానికి ముస్లిం సోదరుని చూస్తుంటారు ఏ ఊరినా ఎక్కువ మంది టైలర్స్ ఇటువంటివన్నీ కూడా ప్యాచ్ వర్క్, టైర్ ప్యాచ్ వర్క్లో ఇదంతా కూడా చూస్తుంటాం. బాగుపడరు. స్కిల్ డెవలప్మెంట్ చేసి మీ పిల్లలు చదివించండి. ఎందుకని ఉపాధి రాదు, వస్తుంది. చిన్నప్పుడు తీసుకెళ్ళిపోయి టైలరింగ్ చేసుకోరా, టైర్ ప్యాచింగ్ చేసుకోరా అంటే ఏం చెప్తారంటారు? అది ప్రోత్సహించండి. స్కిల్ డెవలప్మెంట్స్ ఉన్నాయి, ప్రతి దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఆ కుర్రోళ్ళు జాయిన్ చేయండి.